U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఏటవాలు చూపే ఎన్నెల సామ్రాణి, నన్నెక్కించావే పిల్ల రెక్కల గుర్రాన్ని.
ఇస్తా తీసుకో, చంపేస్తా పూసుకో, నడుమిస్తా కాసుకో, నన్ను యూజ్ చేసుకో.
Hi, how are you?
Hello. I'm good.
నార్మల్‌గా అంత క్యూట్‌గా మాట్లాడతావా?
అలే నా గోల్ అయితే ఇక్కడ కాదు, ఫారెన్‌లో సెటిల్ అవ్వాలి.
హ్మ్. సో, ఇక్కడ ఉన్నోళ్ళకి కూడా ఫారెన్ అమ్మాయిని చేసుకోవాలని చాలా మందికి ఉంటది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆహ్, ఒక వన్ మంత్ క్రితం చూసుకుంటే యూట్యూబ్‌లో ఎక్కడ చూసినా మీరే కనిపించారు ఎక్కువగా. సో, కొంతమంది కపుల్స్ అన్నారు. కొంతమంది ఫ్రెండ్స్ అన్నారు. అసలు హానెస్ట్‌గా చెప్పండి.
హ్మ్.
ఆహ్, వంశీకి మీకు మధ్యన ఏం జరిగింది? ఎందుకు ఇంత వేగంగా దూరం అయ్యారు?
దూరమేం కాలేదు.
కలిసే ఉన్నారా?
నార్మల్‌గా I mean
clarity ఇచ్చేయండి. మీరు లవర్సా? ఫ్రెండ్సా?
ఫ్రెండ్సే.
ఫ్రెండ్సే. ఫ్రెండ్ విత్ బెనిఫిట్సా? And right okay. మీకు ఆహ్, రాధికకి ఏంటి సంబంధం?
బట్ ఏంటంటే నా పర్మిషన్ లేకుండా కొన్ని ఇంటర్వ్యూస్‌లో నా గురించి మాట్లాడుతుంది.
మరి అలాంటప్పుడు మీరు కూడా గట్టిగా ఇచ్చేస్తారు కదా!
మాట్లాడుతుంది. ఇచ్చా.
హ్మ్.
నా వీడియోస్ పెట్టి, నా పిక్స్ పెట్టి సమ్ డర్టీ టెక్స్ట్‌లు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి నా నంబర్ ఎట్లెళ్ళిందో తెలీదు.
ఓహ్! Mobile number.
And నా పిక్స్ మార్ఫింగ్ గూడా చేసి పెడుతున్నారు స్టోరీల్లో.
ఓహ్!
సో, దాని గురించి నేను చెప్పాను.
హ్మ్.
నేను చెప్పే వేలోనే చెప్పాను. నేనేం
ఫేమ్ కోసమే ఎక్స్ అనే పర్సన్ వాడుకుంది అమ్మాయి.
హ్మ్.
ఎక్స్ ఎందుకు, వంశీ అనే పర్సన్ వాడుకుంది. సో, అనే అంటాను. ఫేమ్ కాదా?
అదే చెప్తున్నా ఇప్పుడు.
Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్ని తీసుకుంటూ మీ ముందుకు వచ్చా. సో ఒక influencer, ఆవిడ గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. బట్ నేనైతే కొన్ని విషయాలు తెలుసుకున్నాను. బట్ ఆ తెలుసుకునే విధానంలో నాకు ఇంకొన్ని డౌట్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ వింటుంటే కొంచెం తిరిగింది. సో అవన్నీ వాటికి కొంచెం క్లారిటీ కోసం ఆవిడని రిక్వెస్ట్ చేసి మరి తెచ్చేసుకున్నాం. సో chandana అయితే మనతో పాటు ఉన్నారు. కొన్ని విషయాలు తెలుసుకుందాం. Hi, how are you?
Hello. I am good.
నార్మల్గా అంత క్యూట్గా మాట్లాడతావా?
అలే
లేదా? సో నేను కొంచెం స్వీట్గా ఉన్నానని క్యూట్గా మాట్లాడుతున్నా అంతే.
ఆ! మేబీ. హ్మ్.
చాలా సైలెంట్గా మాట్లాడుతున్నావు,
నేను ఇలాగే మాట్లాడతాను యాక్చువల్లీ.
జనాలకే తెలియదు అయితే.
హ్మ్.
సో ఎలా ఉన్నావు?
I am good. చాలా బావున్నా.
సో కంగ్రాట్స్, కొంచెం ఇన్ఫ్లుయెన్సెస్గా వచ్చింది. అండ్ నీ ఫాలోవర్స్కి కొంచెం కొత్త కంటెంట్తో వచ్చినట్టున్నావు ఈ మధ్యనే.
హ్మ్.
కొత్తదేం గాదు.
<clears throat>
అది నేను ప్రీవియస్‌గానే చేస్తుండే గానీ, అప్పుడు నాకు అంత టైం లేకపోతుండే కాలేజ్ వర్క్స్ వల్ల.
హ్మ్. హ్మ్.
So, ఇప్పుడు నేను కాలేజ్ అయిపోయింది అండ్ ఖాళీగా ఉండడం వల్ల మేబీ హ్మ్.
okay. ఖాళీగా ఉన్నారా? అసలు మోస్ట్ బిజియెస్ట్ పర్సన్ ఎవరంటే ఎక్కువగా మీ పేరే చెప్తాండ్రు.
లేదు లేదు. అంటే ఖాళీగున్నా కాబట్టి నేను కొంచెం ఇన్‌స్టాగ్రామ్ మీద ఫోకస్ పెట్టాను.
కాదా?
లేకపోతే చెప్పాలంటే టైమ్ పాస్.
అవునా? సో, టైమ్ పాస్‌గా ఉంటేనే ఎక్కువ ఫాలోవర్స్ వస్తారైతే.
ఏమోను.
సరే రైట్. అండ్ నేనేంటంటే ఎవరినైనా ఇంటర్వ్యూ తీసుకొచ్చే ముందు సో, బేసిక్‌గా వాళ్ళ గురించి మొత్తం ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని ఛానళ్ళు ఉన్నా నా ఛానల్లో నేను కొంచెం చెప్పుకోవడం నా బాధ్యత. అండ్ నేను తెలుసుకున్న దాంట్లో నేను అడుగుతుంటా.
షూర్.
అండ్ ఆహ్, మీది చూసుకుంటే విజయవాడ కదా?
రైట్.
So, Vijayawada to Hyderabad ఎందుకు రావాల్సి వచ్చింది?
yeah! నా స్టడీస్ మొత్తం ఇక్కడే అయింది.
ఇక్కడే.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అంటే ఏంది కాలేజు లేకపోతే ఎయిత్ క్లాస్ నుండి హైదరాబాదే?
కాలేజ్ ఎయిత్ నుంచి. హ్మ్.
అయితే హైదరాబాద్ పిల్ల అయితే. ఏంటి ఇక్కడ మమ్మీ డాడీ ఇక్కడే ఉండేవాళ్ళా?
లేదు లేదు. మమ్మీ, డ్యాడీ విజయవాడలో ఉంటారు.
హ్మ్.
నేనిక్కడ రిలేటివ్స్ దగ్గరుండి చదువుకున్నా.
Super. Super.
హ్మ్.
So, eighth class నుండి అంటే ఇంచుమించు ఒక ఒక సెవెన్ ఎయిట్ ఇయర్సా ఉన్నావు ఇక్కడ హైదరాబాద్.
హ్మ్. సెవెన్. హ్మ్.
సో, ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ అనిపించాయా?
చాలా.
చాలా. మనుషులు మారారు అండ్ వాతావరణం కూడా మారిందా?
అట్మాస్ఫియర్ నేను గూడా.
హ్మ్. సో, మీరైతే చాలా మారారు.
హ్మ్.
దాని గురించి తర్వాత మాట్లాడదాం.
యాహ్!
అండ్ రైట్ అంటే <smacks lips> ఆహ్, ఇలా influencer గాని, లేకపోతే ఇన్‌స్టా యూజ్ చేయాలని ఏమైనా అంటే కొంచెం ఇంట్రెస్టా యాక్టింగ్ అనేవి ఏమైనా?
హ్మ్. అలా ఏం లేదు.
హ్మ్.
నార్మల్‌గా జస్ట్ ఇంతకు ముందయితే టిక్‌టాక్‌లో ఉంటుండే నేను.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్‌కొచ్చే టైంకి నేను స్టడీస్‌లో కొంచెం బిజీ అయిపోయాను.
హ్మ్. ఓకే.
ఇటు ఫోకస్ చేయాలని ఉన్నా గూడా నాకు టైం లేకపోతుండే అప్పుడు.
హ్మ్. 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 సో
సో, లైట్ తీసుకున్నాను. అండ్ అలా లైట్ తీసుకోవడం వల్ల ఇంట్రెస్ట్ గూడా పోయింది.
హ్మ్.
అండ్ ఇప్పుడు మిడిల్.
బ్యాక్ బెంచా? బ ఫ్రంట్ బెంచా? మిడి <laughs> ఓకే.
హ్మ్.
మిడిల్‌లోనే ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే బ్యాక్ సైడ్ వాళ్ళు కొంచెం మీలాంటి వాళ్ళు కాపీ పెడితే అవుతది.
హ్మ్. బ్యాకు ఉండకూడదు. ఫ్రంటు ఉండకూడదు.
ఓకే. సేఫ్‌లో ఉండాలి.
యెస్.
అంతేనా?
హ్మ్.
సో, డైరెక్ట్‌గా ఆ పాయింట్‌లోకి వచ్చేద్దాం. ఆహ్, ఒక వన్ మంత్ క్రితం చూసుకుంటే యూట్యూబ్‌లో ఎక్కడ చూసినా మీరే కనిపించారు ఎక్కువగా. సో, కొంతమంది కపుల్స్ అన్నారు. కొంతమంది ఫ్రెండ్స్ అన్నారు. బట్ మీ దగ్గర నుండి ఆన్సర్ ఏమీ రాలేదు. సో, అటుకి ఇటుకి మధ్యలో అలా అలా ఇప్పుడు ఎలా ఫ్రంట్ బెంచ్, బ్యాక్ బెంచ్ అన్నారో అలాగే మిడిల్ బెంచ్‌లో ఉండిపోయారనమాట.
కపులయితే కాదు.
హ్మ్. అసలు హానెస్ట్‌గా చెప్పండి.
హ్మ్.
ఆహ్, వంశీకి మీకు మధ్యన ఏం జరిగింది? ఎందుకు ఇంత వేగంగా <smacks lips> దూరం అయ్యారు?
దూరమేం కాలేదు.
కలిసే ఉన్నారా?
నార్మల్‌గా I mean ఎప్పుడులానే టచ్‌లో ఉన్నాము.
హ్మ్.
ఏదన్నా వర్క్ ఉందంటే కలుస్తాము.
హ్మ్.
మేబీ ఈ మధ్య తను బిజీ అవ్వడం వల్ల కొంచెం మీటింగ్స్ అవన్నీ తగ్గినాయి అంతే.
హ్మ్. అంతేనా? సో, నార్మల్‌గా కొంతమంది ఆహ్, చూసే వాళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చేయండి. మీరు లవర్సా? ఫ్రెండ్సా?
ఫ్రెండ్సే.
ఫ్రెండ్సే. ఫ్రెండ్ విత్ బెనిఫిట్సా? కాదు.
నో.
కాదు. Only friends.
హ్మ్.
సో, మరి ఫ్రెండ్స్ అనేటప్పుడు ఆ కామెంట్లు గాని ఆహ్, కొన్ని చూసావు. మీరు చూసారు. నేను హానెస్ట్‌గా అడుగుతున్నా అక్కడ ఉన్నవే.
అవును. హ్మ్.
సో, చూసేటప్పుడు ఆహ్, మీకు అనిపించిందా? అరే! జనాలకి ఇలా రీచ్ ఎళ్తుంది. ఆహ్, నెగెటివ్‌గా పోర్ట్రేట్ అవుతుంది. మనం ఎందుకు ఇలా చేసుకోవడం అని?
అనిపిచ్చింది. బట్ అప్పుడు తప్పలేదు.
హ్మ్.
<tsk> అంటే ఆ సిట్యుయేషన్ ఏంటనేది నేను బయట పెట్టలేను గానీ, బట్ అప్పుడు మేమిద్దరం ఒక అండర్‌స్టాండింగ్‌తోనే చేసాం ఏం చేసినా సరే.
హ్మ్. హ్మ్.
అప్పుడు నుంచి ఇప్పటి వరకు నేనెంత ఫైట్ చేసినా ఆ నెగటివిటీ పోవట్లేదు.
హ్మ్.
యాక్చువల్లీ ఎంత చెప్పినా ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్.
ఫస్ట్ ఏదైతే చూసారో దానికే ఫిక్స్ అయిపోయి ఇంకా ఆ జోన్‌లోనే ఉండిపోయారు గానీ, తనంతటికి తను నోరు తెరిసి చెప్పినా, నేను చెప్పినా గూడా తీసుకోవట్లేదు.
హ్మ్. బట్ ఇప్పుడు ఎందుకో నీలో కొ ఒక పెయిన్ నాకు కనిపిస్తుంది.
మరది
సో, ఎందుకు అంత బరువు ఒక్కసారి గుండెల్లో ఉన్నట్టుంది. ఏదైనా ఉంటే బయటికి చెప్పేయి.
హుహు. అట్లేం లేదు.
హ్మ్.
తను తన వర్క్స్ చేసుకుంటున్నాడు. నేను నా వర్క్స్ చూసుకుంటున్నాను.
ఓకే. ఎవరిని మిస్ అవుతున్నట్టు అనిపిస్తుందా? కాదా? నిజంగా అవ్వట్లేదా? సో, ఇప్పుడేం లేవా? అంటే మీ మధ్యన ఎలాంటి రిలేషన్‌షిప్ లేదా?
అప్పుడు బానే ఉన్నాం. ఇప్పుడు బానే ఉన్నాము. కాకపోతే తను కొంచెం బిజీ అయ్యాడు.
హ్మ్.
అంతే.
So, okay. ఒక ఆహ్, సాంగ్, ఒక సాంగ్ వల్ల నీ కెరియరు స్పాయిల్ అయిందనుకోవచ్చా?
హ్మ్.
బిల్డ్ అయిందనుకోవచ్చా?
అంటే ఓన్లీ సాంగ్ వైస్ చూసుకుంటే మాత్రం I was so happy.
హ్మ్. హ్మ్.
And ఖచ్చితంగా పాజిటివ్‌గానే రెస్పాండ్ అయితాను.
ఓకే.
సాంగ్ వదిలేసి బయట యూట్యూబ్‌లో గానీ, హ్మ్, ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ మాత్రం చాలా బ్యాడ్ ఫేమ్ వచ్చింది నాకు.
హ్మ్.
చాలా.
ఓకే. సాంగ్ విషయం
అది నేను రీజన్ కాదని అందరికి తెలిసి గూడా వాళ్ళు మెంటల్‌గా ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
I don't know like ఎలా అంటే నా వల్లే తనకి అట్లా అయింది.
హ్మ్.
ఆపోజిట్ ఉన్న అమ్మాయికి అని. వాళ్ళు అలా ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
అది ఎవ్వరు నోరు తెరిచి చెప్పినా గూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకో నాకు తెలీదు.
హ్మ్. అంటే మీరు చెప్పారు.
నేను చెప్పాను.
వంశీ చెప్పారు.
వంశీ చెప్పాడు.
హ్మ్.
ఈవెన్ తను చెప్పింది.
హ్మ్. ఎవరు చెప్పినా అవ్వట్లేదు.
తీసుకోవట్లేదు వాళ్ళసల.
ఓకే. సరే. ఓకే. ఒక ఇంటర్వ్యూలో నేను చూసిందేంటంటే మీరు పెళ్లి చేసుకుంటారా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
సో, మేబీ చూద్దాం. సమ్ అదర్ టైమ్ అప్పుడు సిట్యుయేషన్స్ అని అన్నారు.
హ్మ్.
సో, అప్పటి సిట్యుయేషన్స్‌కి ఇప్పటికి చూసుకుంటే మీరు అప్పుడు ఇంటర్వ్యూలో ఏదైనా ఒక <tsk> కపుల్స్ I mean ఇద్దరు కలిసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒంటరిగా వచ్చారు. సో, ఈ ఒంటరితనానికి ఆ కపుల్‌కి మధ్యలో ఏమైనా జరిగిందా?
అట్లా ఏం లేదు.
హ్మ్.
అంటే అప్పుడు తను కొంచెం ఫ్రీ ఉండే, ఇప్పుడు లేడు అంతే.
ఓకే. అంటే ఎక్కువ టైం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇవ్వట్లేదా? హ్మ్.
తను అప్పుడు ఆహ్, ఇప్పుడొక స్టెప్ తీసుకున్నాడు. సో, దానికోసం కొంచెం బిజీ ఉన్నాడు.
హ్మ్. అంటే నీ చాలా ఇంటర్వ్యూలు చూసా.
అంతేగాని హ్మ్.
అంటే మీరిద్దరూ కలిసిన ఇంటర్వ్యూల్లో ఎక్కువగా నువ్వు మోస్ట్ ఆఫ్ the కూర్చొనే ఉన్నావు. అంటే ఎవరితో మాట్లాడలేదు. కొన్ని క్వెషన్స్ తక్కువ నీకు. ఎక్కువగా తనే చెప్పేవాడు, ఎక్స్‌ప్లెయిన్ చేసేవారు. మీ ఫ్రెండ్ రా స్వామి అని ఎంతగానో ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ట్రై చేశారు. బట్ ఆడియన్స్ ఎందుకు ఆహ్, దాన్ని తీసుకోలేకపోతున్నారు? అంటే వీళ్ళు కాదు, వీళ్ళు అలాంటోళ్ళు, వీళ్ళు ఇలా అని కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయన్నమాట.
అది మేబీ ఆహ్, లైక్ మేము చేసిన రీల్స్ వల్ల అయ్యుండొచ్చు.
ఎందుకని?
అది మేము ప్రమోషన్ పర్పస్‌లో చేసాము.
హ్మ్.
అది తర్వాత కూడా చెప్పాము.
హ్మ్.
బట్ అదేంటంటే బ్యాడ్‌ని తీసుకొని మైండ్‌లో పెట్టేసుకున్నంతగా గుడ్‌ని తీసుకోలేరు ఆబ్వియస్‌గా.
హ్మ్.
సో, ఇప్పుడు అప్పుడు మేమే నోరు తెరిసి చెప్పాలి, చెప్పాలి అని అన్నారు.
హ్మ్.
ఇప్పుడు మేమే చెప్తున్నా గూడా అప్పుడు ఏ ఫ్లోలో ఉన్నారు, ఇప్పుడు అదే ఫ్లోలో ఉన్నారు.
వినట్లేదు. హ్మ్.
ఈవెన్ పోనీ మేమిద్దరం కలిసి రీల్స్ చేస్తున్నది లేదు. ఎలాంటి పోస్ట్‌లు రీసెంట్‌గా చేసినవి కూడా ఏం లేవు.
హ్మ్.
సో, ఒక టైమ్ పీరియడ్‌లో ఏదన్నా ఫేడ్ అయిపోతది. మాది మాత్రం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి తనకయిందో లేదో నాకు తెలీదు గానీ నాకు మాత్రం స్టిల్ రాడ్ అలానే ఉంది.
హ్మ్.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.